దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా ప్రభువుని ద్వారా నెమ్మది పొందాలని, దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము నాలుగు ముప్పై ఒకటి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కాబట్టి ఆయన నీ చేయి విడువడు. మన దేవుని ప్రేమ ఎంత గొప్పదో మొదట మనం అర్థం చేసుకోవాలండి. దేవుని ప్రేమను మనం అర్థం చేసుకుంటే మన దేవుని ప్రేమ శాశ్వతమైనది. కనికరము కలిగినటువంటి దేవుడు, ప్రేమ, జాలి, దయ కలిగిన దేవుడు అండి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను విడిచిపోయే దేవుడు కాదు. నీవేది అడిగినా నీవు అడిగిన కంటే ఎక్కువ కార్యాలు చేసే దేవుడు, అద్వితీయుడు, పరిశుద్ధుడు. కాబట్టి నిన్ను చేయి విడిచే దేవుడు కాదు. నీకు కీడు రాకుండా తప్పించే దేవుడు, భయంకర పరిస్థితులు ఆదుకునే దేవుడు. నీ దేవుడని ఓ కనికరము కలిగిన దేవుడని నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ దేవుని ప్రేమ నువ్వు గమనిస్తున్నావా? ఎరిగి ఉన్నావా? నువ్వు ప్రార్థించినప్పుడు నీ పట్ల ప్రభు గొప్ప కార్యాలు చేయగలరని నమ్ముచున్నావా? విశ్వసిస్తున్నావా? దేవుని బిడ్డ, నీ ప్రభు నీ పట్ల ఎన్ని వింత కార్యాలు చేశారో ఎప్పుడైనా ఆలోచించావా? ఇశ్రాయేలు ప్రజలు అనేక మార్లు తప్పులు చేస్తూ పడిపోయినప్పటికీ మరలా దేవుని వైపు తిరిగి మొర్రపెట్టగానే దేవుడు వారిని కనికరించారు, విమోచించారు. వారి జీవితాల్లో వింత కార్యాలు ఎన్నో చేశారు. అలాగే నీ ప్రభు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయబోతున్నారు. నీవు నమ్మి ప్రార్థించు. నీ ప్రార్థన వల్ల జరగనిది ఏమీ లేదు. ప్రభువుని విశ్వసించు. నమ్ముట నీ వలనైతే నమ్మేవారికి సమస్తము సాధ్యం. నీ దేవుడు నిన్ను చేయి విడిచే దేవుడు కాదు. నీ కుడి ప్రక్కన ఆయన నీకు నీడగా ఉండి నీ కుడి చేయి పట్టుకుని నడిపించే దేవుడు. నీ ప్రభు యొక్క మహిమను నీవు విశ్వసిస్తున్నావా? నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దేవునితో నీ జీవితాన్ని కట్టుకో. ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండు. నీ ప్రభు నీ జీవితంలో వింత కార్యాలు చేసి నిన్ను హెచ్చించి ఆశీర్వదించే దేవుడు. నీ ప్రభు నిన్నెప్పుడు కూడా దాటిపోయే దేవుడు కాదు.
గ్రుడ్డివాడు దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు వేసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిలిచి వానిని రమ్మని పిలిచి వానికి చూపునిచ్చారు. ఎంత ప్రేమమయుడు నీ ప్రభు, చేయి విడవని దేవుడు. నమ్ముచున్నావా? విశ్వసించు. నీ ప్రభు నిన్ను తప్పనిసరిగా ఆశీర్వదించి అంచెలంచెలుగా హెచ్చిస్తారు. భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవని అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. అవును మా తండ్రి, నీవు కనికరము గల దేవుడవు. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు విడవలేదు, ఎడబాయలేదు. అలాగే ప్రభువా, రోగులను స్వస్థపరచండి, అక్కర్లను వారికి తీర్చండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ కూడా రక్షించండి. అందరికీ అద్భుతమైన మేలు చేయండి. మీ దాసులను దాసురాండ్రలను కాపాడి మీ పరిశుద్ధాత్మాభిషేకం ప్రతి బిడ్డకు దయచేసి మహిమ ఘనత ప్రభలు మీరు పొందుకుంటారని శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.